ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ముమ్మిడివరం మండలం మరియు నగర పంచాయతీ సమావేశం మండల పార్టీ అధ్యక్షులు అర్ధాని శ్రీనివాసరావు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి అబ్జర్వర్గా Andhra Pradesh రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్ రోనంకి కృష్ణం నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూటమి నాయకులు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ విజయం కోసం కృషి చేయాలని, పేరాబత్తుల రాజశేఖర్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని, ప్రతి వార్డు ఇన్ఛార్జీలకు బాధ్యతలు అప్పజెప్పి నాయకులతో కలిసి వెళ్లి ఎమ్మెల్సీ ఓటర్ దగ్గరికి వెళ్లి పేరాబత్తుల రాజశేఖర్కి ఓటు వేయాలని ఓటర్ను అభ్యర్థించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి గుత్తుల సాయి, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, గోలకోటి దొరబాబు, Tadi Narasimharao, Dommeti Ramana Kumar, Andhra Pradesh state Kalinga corporation director Mamidi Durgarao, T D P youth leader Ravadaka Ganapathirao, Guddati Jammi, Dudala Swaminaidu మొదలగు వారు పాల్గొన్నారు.
రానున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉభయ గోదావరికి సంబంధించిన ఎన్నికల సందర్భంగా ముమ్మిడివరం నియోజకవర్గం సంబంధించి ముమ్మిడివరం మండలం మరియు టౌన్కి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మండల పార్టీ ఈ సభా వేదిక అధ్యక్షత వహించినటువంటి శ్రీనివాస్ గారికి, తదితర ఎన్డీఏ కూటమి పార్టీ కుటుంబ సభ్యులారా అందరికీ పేరు పేరున సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకున్నటువంటి ఫార్మేట్లో ఈ అబ్జర్వేటర్స్ ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియలో జరిగే కార్యక్రమంలో ఇది ఒక కార్యక్రమం, ఎలక్షన్ ప్రక్రియ. నాకంటే ముందుగా మాట్లాడిన వక్తలు కానీ, ఈ ముందున్నటువంటి మన పార్టీ కుటుంబ సభ్యులకు కానీ ఈ ఎన్నికలు అనేవి గత అంటే ఎవరు కూడా ఇక్కడ నాకు తెలిసి ఒక ఐదు ఆరు ఎన్నికలు తక్కువ చేసిన వ్యక్తులు ఎవరు ఇక్కడ కనిపించట్లేదు. కాబట్టి అందరూ కూడా మోస్ట్ సీనియారిటీ ఉన్న వ్యక్తులే. అదే పరిస్థితులు తగ్గట్టుగా ఏ ఎన్నిక ఎటువంటి ఏ ఎన్నికలు ఏ విధంగా చేయాలన్న పార్టీ ఆదేశం ఇచ్చినటువంటి ఆదేశించినటువంటి సూచనలు సలహాలు మనం పాటించడానికి కొన్ని సందర్భాల్లో ఏమరపాటు ఉంటుంటాం. అంటే ఇప్పుడు ముందుగా మాట్లాడిన వక్తలు చెప్పినప్పుడు అందులో ఏమరపాటు అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఎలా అయినా గెలుస్తాం, గెలుపు అనేది సాధ్యమే అన్న, ఎలాగైనా గెలుస్తాం కదన్న ఏమరపాటు ఉండకుండా ఉండడానికి అబ్జర్వేటర్స్ అయినా ఉన్నాయి, ఇంకా మిగతా ఇటువంటి సూచనలతో మనం ముందుకు వెళ్తున్నాం. మొన్న జనరల్ జనరల్ ఎలక్షన్ చేసుకున్నాం. ఆ ఎలక్షన్లో మనకి జనరల్ ఎలక్షన్ కాబట్టి ప్రతి విలేజ్లో మా ఓటర్ తాలూకా టచెస్, లోకల్ నాయకులు అందరూ ఉంటారు కాబట్టి అది ఆ స్పీడ్లో వెళ్ళే చర్య వేరే ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అనేసరికి పరిధి చాలా ఎక్కువ, సుమారుగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి పట్టభద్రుల తాలూకా అందరితో కూడా ఎలక్షన్ చేయాలి. కాబట్టి ఈ ఎలక్షన్ చేసేటప్పుడు మనం చాలా అంటే అందులో భాగస్వాములు అంటే ఛాలెంజ్ తీసుకుని కూడా చేయవలసిన అవసరం ఉంది. అధికారం ఉండి కూడా మనం ఇప్పుడున్నటువంటి ఈ సందర్భం, ఈ పరిస్థితిలో, అంటే ఈ సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఒక చిన్న సూక్తి చెప్తాను. రాజుగారు నీళ్లు పాలు కదా వెలిగించుకున్నాం, ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ అటువంటి ఏమరపాటు లేకుండా ఉండాలని సందర్భం గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఉన్న పెద్దలకి అది తెలిసినట్టు నవ్వుతున్నారు కాబట్టి. అంటే ఆ స్టోరీ ఏంటంటే, రాజుగారికి అందరికీ ఒక ప్రకటన చేశారు, అందరూ రేపు పాలతో నాకు అభిషేకం చేయండి అని చెప్పి రాజుగారు ఆ ప్రకటన చేసినప్పుడు అలాంటి అమాయకుడు అనుకున్నాడు, అందరూ తీసుకెళ్తారు, నేను ఒక్కడిని తీసుకెళ్ళిపోతే రాజుగారికి ఏం తెలుస్తుంది, నేను నీళ్ళు పట్టుకెళ్ళి పోస్తాను, పాలు పోలేదని ఎక్కడ రాజు కనిపెట్టగలడు అని చెప్పేసి నీళ్ళు తీసుకెళ్ళి పోసాను. అంటే అలా అనుకున్నాను, ఇంకా తీసుకెళ్ళి పోద్దాం అనుకున్నాను. అలాగే ఇంచుమించుగా ఆ పాలు తీసుకెళ్ళి అంటే అభిషేకం వెళ్ళిన అందరూ కూడా తనకు తాను అనుకున్నాడు అనమాట, నేను ఒక్కనే కదా నీళ్ళు పోస్తాను ఎనిమిది లక్షల మందిలో, అంటే ఉదాహరణ పదివేల ఓట్లు ఉన్నాయి, నా ఒక్క ఓటు వేయకపోతే నేను ఎక్కడో డ్రాప్ అయిపోతే ఏమవుతుంది, మిగతా వాళ్ళందరూ వేస్తారు కదా, అధికారంలో ఉన్నారు, మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుస్తారు, అలా అనుకుంటూ ఎవరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోతే అందరూ తీసుకెళ్ళిన వారు రాజుగారికి నీళ్ళే వచ్చాయంట. నీళ్ళతోనే లాస్ట్కి అభిషేకం అయింది, ఎవరు ఒక్క పాలు చుక్క కూడా లేకుండా అయిపోయిందండి. సో అలాగా ఈ మనం కూడా ఇప్పుడున్నటువంటి అధికారాన్ని కానీ, మనకున్నటువంటి కుటుంబ సభ్యుల్లో ఉన్న మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఆ రకంగా ఊహించుకోకుండా రాజుగారు పిలిస్తే ఆయనకి పాలేయకుండా ఎవరుంటారు, నేను నేను ఒక్కనే కదా అని ఏ ఒక్కరు మనం కూడా అలా అనుకోకుండా ఆ సామెతకి మనం వ్యతిరేకంగా దగ్గరగా ఉండకుండా మన అందరం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ నాయుడు గారు ఇంటూ ఇప్పుడు మన ఎమ్మెల్సీ క్యాండిడేట్ కోసం అడిగారు, తప్పేం కాదు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటేసి ప్రతి ఒక్కరికి మనం ఎవరికైతే గెలిపిస్తామో వాళ్ళని మనం అంటే స్వతహాగా పరిచయాలు ఏర్పరచుకోవాలి, ఒక ఉన్న వసతిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటే తప్పేం కాదు. అందుకే మనకి ఆయాసం ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకొని చేయమని అంటారు మన జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు. అంటే మొదట్లో కొద్దిగా కష్టం కన్నా తర్వాత చాలా ఈజీ, చాలా మనకు టైం సేవ్ అవుతుంది. గతంలో మనం విలేజ్లో ఉన్న ఓటర్స్కి ఏం చేసాము, వంద ఓట్లకి ఒక వ్యక్తిని పెట్టుకొని దానికి ఒక పేరు పెట్టుకున్నాం.